కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని కోరుతూ కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి ఆధ్వర్యంలో ఉద్యమ యాత్ర Jagityal జిల్లాకు చేరుకుంది. జాతీయ అధ్యక్షులు జరిపోతుల పరశురాం ఆధ్వర్యంలో ఈ నెల 23 జూన్ నుండి 2026 జనవరి వరకు దేశవ్యాప్త కార్డు ఉద్యమం చేపట్టి 1,00,000 కార్డులను భారత ప్రధానికి పోస్ట్ కార్డు చేద్దాము, అంబేద్కర్ ఫోటో ముద్రించే వరకు ఉద్యమం చేద్దాం అన్న నినాదంతో జిల్లా కేంద్రంలో ఉద్యమ యాత్ర కొనసాగుతోంది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అంబేద్కర్ ఫోటోను కరెన్సీపై ముద్రించే వరకు తమ ఉద్యమం ఆగదని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి! అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి!
జై భీమ్! జై భీమ్! ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను. ముద్రించాలి, ముద్రించాలి. ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను. ముద్రించాలి, ముద్రించాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆలోచన విధానం.
Jagityal జిల్లా కేంద్రానికి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని పోస్ట్ కార్డు రథయాత్ర రావడం, దళిత బహుజన సంఘాలు స్వాగతం పలకడం శుభ పరిణామం. ప్రధానంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొదటి స్వాతంత్ర పోరాటం వల్ల, స్వదేశీ ఉద్యమం వల్ల, సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం వస్తుందని ఈ దేశంలో 1,50,00,000 మంది చనిపోవడం జరిగింది. చనిపోయినప్పుడు ప్రాణ నష్టం, ఆర్థిక నష్టం, రూపాయి విలువ పడిపోయింది. పేదవాడికి అన్నం దొరకలే. అలాంటి పరిస్థితులలో ఈ యొక్క నష్టాన్ని పూరించడం కోసం 1921లో బ్రిటిష్ ప్రభుత్వం ఇంపీరియల్ బ్యాంకును ఏర్పాటు చేసింది. ఇంపీరియల్ బ్యాంకును ఏర్పాటు చేస్తే చరిత్రను వక్రీకరించేటువంటి పరిస్థితి నెలకొన్నది. కాబట్టి మేము 2016 నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 2016లో మేము ఎందుకు చేపట్టాం?
ఆర్బీఐ వేడుకలు 80 సంవత్సరాల వేడుకలు ముంబైలో జరిగాయి. ముంబైలో జరిగినప్పుడు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అరుణ్ జైట్లీ అప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు, అదేవిధంగా ఆర్బీఐ గవర్నర్ రఘురామ్ రాజన్ గారు, మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు గారు ఆ యొక్క వేడుకల్లో పాల్గొనడం జరిగింది. పాల్గొని మోడీ ఏమంటారంటే గంట సేపు మాట్లాడి ఏమంటారంటే లాస్ట్కు మీరు మార్గదర్శకాలు తయారు చేసుకోండి, 90 సంవత్సరాల వేడుకల్ని మనం ఘనంగా నిర్వహించాలి, గాంధీని కొనియాడాలని చెప్పడం జరుగుతుంది. అంటే ఆర్బీఐని ఏర్పాటు చేసింది అంబేద్కర్ అయితే గాంధీని ఎందుకు కొనియాడాలి? గాంధీని కొనియాడడం కోసం ప్రపంచ దేశాలు మన దిక్కు ఎందుకు చూడాలి అంటే చెప్పకనే ఆర్బీఐని ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ను మన చరిత్రను తొక్కి పెట్టడం కోసం ఇదంతా పాలకులు ఆడుతున్నటువంటి నాటకమని మనకు తెలుస్తుంది. 1969 నుండి, అంటే 1969 నుండి పుట్టినటువంటి వాళ్ళందరికీ గాంధీ తెలుసు, అంతకంటే ముందున్నటువంటి వాళ్ళందరికీ ఈ నాలుగు సింహాల బొమ్మ, ఈ స్వర్ణ దేవాలయం, పార్లమెంటు తెలుసు. అంటే రాను రాను ఏమైపోయిందంటే గాంధీ అంటే కరెన్సీ, కరెన్సీ అంటే గాంధీ అనేటువంటి పరిస్థితి దేశంలో నెలకొన్నది. మేము ఏమంటున్నామంటే గాంధీ చేసినటువంటి త్యాగాలను మేము కొనియాడతాం, గాంధీ మాకు వ్యతిరేకం కాదు, కానీ కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం.